ఒకసారి చర్చ్లో ఇలాగే పాస్టర్ గారు అమ్మాయి ఉంది. ఆ అమ్మాయిని పాట పాడమని పాస్టర్ గారు సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు. ఇప్పుడు నా కుమార్తె వచ్చి పాట పాడుతుంది అన్నాడు. చిన్న కుమార్తె, ఆమెకేమో భయం వేసేసింది. కొంతమంది స్టేజ్ ఫియర్ ఉంటుంది. చెప్పండి, ఏ ఫియర్ ఉంటుంది? నలుగురిని చూసేసరికి కాళ్ళు ఇలా వణికిపోతూ ఉంటాయి. సాక్ష్యం చెప్పాలంటే కొంతమందికి ఇబ్బంది, చెప్పడానికి చాలా ఉంటుంది కానీ చెప్పలేరు. పాడాలని ఉంటుంది కానీ పాడలేరు, ఎందుకంటే స్టేజ్ ఫియర్ ఉంటుంది కొంతమందికి. చూడగానే ఉన్న పాట కూడా ఏమైపోతారు చెప్పండి, మర్చిపోయి ముందు లేని వెనక, వెనక లేని ముందు పాడేస్తూ ఉంటారు. ఇలాంటి స్టేజ్ ఫియర్ ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. సరే, ఆ అమ్మాయి కూడా స్టేజ్ ఫియర్ ఎక్కువ ఉంది. పాస్టర్ గారు పైకి పిలిచారు, ఇప్పుడు నా కుమార్తె పాట పాడుతుంది. డాడీ వద్దు డాడీ అని. లేదు నువ్వు పాడాలన్నాడు. సరే పైకి వచ్చింది, మైక్ పట్టుకుంది. ప్రజలను చూడగానే చేతులు కళ్ళు వణుకుపోతున్నాయి, కళ్ళం నీళ్ళు వచ్చేస్తున్నాయి, తెలియకుండా దుఃఖం ఏమవుతుంది, పొంగుకొని వచ్చేస్తుంది. అప్పుడు పాడు త్వరగా అన్నాడు ఆయన. వెంటనే మైక్ పట్టుకుని ఆమె ఏడుస్తూ, దుఃఖ పడుతూ, కన్నీళ్లు కారుస్తూ, రోదిస్తూ, అంగలారుస్తూ ఓ పాట పాడుతుంది. ఆ పాట ఏంటో తెలుసా? సంతోషం పొంగింది అని. నిజంగా ఏం పొంగుతుంది ఆమెకి? దుఃఖం పొంగి పొర్లు వచ్చేస్తుంది. మీరు ఊహించవచ్చు, కళ్ళం నీళ్ళు వచ్చేస్తున్నాయి, చేతులు వణుకుపోతున్నాయి, సంతోషం పొంగింది అని పాడుతున్నారు. చాలాసార్లు మన జీవితంలో కూడా అంతే కదా, లోపల ఉన్నది ఒకటి పైకి పాడేది ఒకటి అన్నట్టు. తీసేయి నీ విచారాన్ని, తీసేయి, దులిపే ఆ భయంకరమైన విచారాన్ని, ఆ దుఃఖాన్ని అంతా కూడా ఏసా నామం పేరిట ఏం చేయాలా? దులపాల అంతే. ఒకసారి దులపండి, వెరీ గుడ్. దులపాల, ఆ బూడిద వదలాల, ఆ దుఃఖం వేదనంతా పోవాలా. ప్రభు జ్ఞానంతో మన హృదయాలు ఏమవ్వాలా? నింపబడాలి.